సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన వెహికల్ సైలెన్సర్ పలిగింది కదా, ఇది మళ్ళీ ఇప్పిస్తున్నాం. సైలెన్సర్ అన్నది అది ఇప్పిస్తున్నాం కాబట్టి చూడండి ఫ్రెండ్స్, అంటే ఏ పార్ట్స్ ఆ పార్ట్స్ పోతున్నాయి. సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకు దండగా. ఇప్పటికైనా మీరైనా కొంచెం చూసి బండ్లను తీసుకోండి. రిపేర్లు అనేది చాలా ఉంటున్నాయి సెకండ్ హ్యాండ్ వెహికల్స్కి. సో ఫ్రెండ్స్, మీరైనా ఇక ముందైనా చూడండి సైలెన్సర్లు. మళ్ళా వెల్డింగ్ కొట్టి చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎట్టకేలకు ఇప్పించినాం. ఇక్కడ ఈ స్పేస్లో మనం వెల్డింగ్ కొట్టియాలి మళ్ళీ అదే స్పేస్లో ఇరిగి మొన్న కొట్టించిన స్పేస్లో. సో ఫ్రెండ్స్, వెళ్ళాక చూస్తే ఎలా కొడతాడు ఆయన కూడా అది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం వెల్డింగ్ కొట్టిస్తున్నాం మనది ఇరిగిన బాపద్ది. చూస్తున్నారు కదా, అది ఏదో పుల్ల పెట్టింది అలా, దాంతో హీట్ అయ్యి అలా క్లోజ్ అవుతుంది అది. ఓకే ఫ్రెండ్స్, మనం వెల్డింగ్ కొట్టించినాం. ఇక్కడ ఒక స్క్రూ ఎక్కించినాం. ఏంటంటే ఇంజన్కి హోల్ చేసి, ఇంజన్కి ఏం కాకుండా పక్క పని హోల్ చేసి దీనికి ఒక పట్టేసి, ఈడో స్క్రూ ఇంకో స్క్రూ రెండు స్క్రూలు ఎక్కించినాం ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు ఇది ఊగకుండా చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పాత స్క్రూ ఇలా ఉంది, మొత్తం ఫిట్టింగ్ చేసినాం ఫ్రెండ్స్. పాతది మనకు వచ్చేసి అమౌంట్ 300 అయింది, ఇప్పుడు అమౌంట్ వచ్చేసి 500 అయింది ఫ్రెండ్స్. మొత్తం 5 ప్లస్ 3 800, 800 అయినాయి ఫ్రెండ్స్. ఇలా ఉంది ఫ్రెండ్స్. సెకండ్ హ్యాండ్ బండ్లు కొంటే మీరు కూడా కొంచెం జాగ్రత్త చూసి తీసుకోవాలి ఫ్రెండ్స్. వెహికల్స్ ఏదైనా కొంచెం చూసి తీసుకుంటే మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు మా బడ్జెట్ అయితే ఇట్లా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇక ముందు ముందు ఏమవుతుంది ఇక మాకు తెలియదు ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇలా నడిపిస్తున్నాం ఇప్పటికైతే మరి ఇక. Okay friends, thank you.